పితృదోషాలు పోగొట్టుకోవడానికి చాలా అద్భుత సమయం మహాలయ పక్షాలు. చాలామందికి ఎన్నో బాధలు. నిజానికి వారు నీతిగా, ధర్మంగా బతుకుతున్నా తెలియని ఎన్నో సమస్యలు వారిని వెంటాడుతుంటాయి. వీటికి పలు కారణాలు ఉండవచ్చు. వాటిలో ప్రధానమైన దోషం పితృదోషం. పూర్వం ఆ వంశంలో ఎవరో చేసిన తప్పులకు ఆ వంశీకులుగా బాధలు అనుభవించాల్సి వస్తుంది. చనిపోయిన పెద్దలకు సరిగ్గా ఏటా నిర్వహించే కార్యక్రమాల లోపం వల్ల కూడా పలు రకాల సమస్యలు వస్తాయి. అయితే వీటన్నింటినీ దూరం చేసుకునేందుకు అద్భుత సమయం పితృపక్షాలు లేదా మహాలయ పక్షాల సమయం. భాద్రపద కృష్ణ పాడ్యమి నుంచి అమావాస్య వరకు ఉండే రోజులను మహాలయ రోజులు లేదా పితృపక్షాలు అంటారు. ఈ రోజుల్లో పెద్దల పేరుతో దానాలు, ధర్మాలు, భోజనాలు పెట్టడం, పేదలకు సహాయం చెయ్యడం, దేవాలయాలకు వెళ్లడం వంటి పనులు చేయాలి. ఈ సమయంలో ఎటువంటి శుభకార్యాలు చేయరాదు. ఈ 15 రోజులు ప్రతిరోజు పితృదేవతలకు తర్పణం, శ్రాద్ధ విధులను నిర్వహించాలి. అలా కుదరకుంటే పితృదేవతలు ఏ తిథిలో మరణిస్తే ఆ రోజునైనా నిర్వహించాలి. ఈ పక్షంలో పితరులు అన్న అన్ని ప్రతిరోజూ జలాన్ని కోరుతారు. తండ్రి చనిపోయిన రోజున మహాలయ పక్షములలో పితృతర్పణములు యథావిధిగా శ్రాద్ధ విధులు నిర్వర్తిస్తే పితృదేవతలంతా సంవత్సరమంతా తృప్తి చెందుతారు. తమ వంశాభివృద్ధిని గావిస్తారు. వారు ఉత్తమ గతిని పొందుతారు. మహాలయ పక్షం అంటే ఏమిటి? మహాలయమంటే మహానలయ, మహాన్లయ మహలలం యాతీతివా అనగా పితృదేవతలకిది గొప్ప ఆలయము. పితృదేవతల యందు మనస్సు లీనమగుట, పుత్రులిచ్చు తర్పణాదులకు పితృదేవతలు తృప్తిని పొందుట అని అర్థములు. అమావాస్య అంతరార్థం అమా అంటే దానితో పాటు, వాస్య అంటే వహించటం. చంద్రుడు సూర్యుడిలో చేరి సూర్యుడితో పాటు కలిసి ఉండే రోజు కాబట్టి అమావాస్య అన్నారు. సూర్యుడు స్వయం చైతన్యవంతుడు, చంద్రుడు జీవుడే, మనస్సుకు అధిపతి. అదే చంద్రుని ఉపాధి. మనస్సు పరమ చైతన్యంలో లయమైతే జీవుడికి జీవభావం పోయి దైవభావం సిద్ధిస్తుంది. అదే నిజమైన అమావాస్య. భాద్రపద అమావాస్య రోజున, దీపావళి అమావాస్య రోజున పితృదేవతలు పుత్రులిచ్చే తర్పణములకు ఎదురు చూస్తూ ఉంటారని ధర్మగ్రంథాలు తెలుపుతున్నాయి. ఈ మహాలయ పక్షములో ప్రతి దినమునుగాని ఒకనాడుగాని శ్రాద్ధము చేయవలెను. అట్లు చేసిన వారి పితరులు సంవత్సరము వరకును సంతృప్తులగుదురని స్కాంద పురాణము నాగర ఖండంలో ఉంది. తండ్రి జీవించి తల్లిని కోల్పోయిన వారైతే ఈ పక్షంలో వచ్చే నవమినాడు తర్పణ, శ్రాద్ధ విధులను ఆచరించాలి. తల్లి, తండ్రి ఇద్దరూ లేనివారు ఈ పక్షాన తప్పక పితృకర్మలు చేయాలి. ఈ పక్షమంతా చేయలేనివారు ఒక్క మహాలయ అమావాస్య రోజు అయినా చేయాలి.